హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఇదైతే సండే మినీ బ్లాగు. ఈరోజైతే మా వారు వెళ్ళిపోయారు. నిన్న ఏమేం చేసామో ఈ వీడియోలో చూపిస్తాను. ఉదయాన్నైతే మా పాపకి ఇడ్లీ పెట్టేశాను. ఇంకా తర్వాత మా వారు తీసుకెళ్ళటానికి పల్లీ చక్కీ రెడీ చేస్తున్నానండి. పల్లీలు ఎన్ని తీసుకున్నాం, పల్లీలు ఒక లోటా తీసుకున్నాను. బెల్లం కూడా దానికి ఈక్వల్‌గా తీసుకున్నాను. నా దగ్గర నువ్వులు, కొంచెం అవిసె గింజలు ఉండిపోతే అవి కూడా వేశాను. నేను ఏ స్వీట్‌లోనైనా సరే యాలకులేస్తాను, దగ్గు రాకుండా ఉంటుందని. పాకం అయితే మనకి అది బిళ్ళలా రావాలండి. అంటే ఇలా ఇరిపితే టక్ టక్‌మని రావాలి. అప్పుడు పాకం రెడీ అయినట్టు. పాకం రెడీ అయిన తర్వాత వేయించిన పల్లీలుంటాయి కదా! అవి పొట్టు తీసుకోవచ్చు, తీసుకోకపోయినా పర్లేదు. నేనైతే తీయలేదు ఎందుకులే అనేసి. పొట్టు తీసేసిన పలుకులు, నువ్వులు, అవిసె గింజలు 3 కలిపి అయితే వేసేసాను. పళ్ళెంకి నెయ్యి అప్లై చేసి అది అందులో వేసాను. కానీ మళ్ళీ తర్వాత ఎందుకులే లడ్డూ చుట్టేద్దాం అనేసి కొన్ని అయితే లడ్డూ చుట్టేసాను. కొన్ని చెక్కీగా వదిలేసాను. ఇంకా అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా! సండే కదా అని రొయ్యలు, మేక మాంసం తెచ్చారు మా బావగారు. రొయ్యలైతే మా వారు చేసేస్తున్నారు. నేను లోపల వంట అయితే స్టార్ట్ చేసేసాను. అన్నం అయిపోయింది. ఇది మేక మాంసం. ఇక్కడ రొయ్యలు కూడా వండేసి పెట్టేసాను. అంటే ఆయన తెచ్చిచ్చేసారు. నేను చేసేసాను. చారు, అన్నం. చారైతే కంపల్సరీగా ఉండాలి. ఏ కూరున్నా లేకపోయినా చారు మాత్రం మా ఇంట్లో కంపల్సరీ ఉండాలి. మేక మాంసం. మేము ముగ్గురం కలిసి కూర్చొనైతే భోంచేసేసాము. మా పాప వడ్డిస్తానంది గానీ తను వడ్డిస్తే సగం సగం కిందే పడేస్తుంది. అందుకే మేము తినేసాము. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మళ్ళీ రాగిపిండితోనే జంతికలు చేశాను. మొన్న ఒకసారి చేశాను, బాగా వచ్చాయని చెప్పి తను తీసుకెళ్ళడానికి ట్రై చేశాను. రాగిపిండి, ఇదైతే పుట్నాల పప్పు, బియ్యం పిండి, కొంచెం నువ్వులు, వాము, జీలకర్ర, ఉప్పు, కారం తగినంత వేసేసి, కొంచెం బాగా మరిగించిన నెయ్యి అందులో పోసి, అంటే వేడివేడిగా ఉండంగానే వేసిన తర్వాత మొత్తం పిండంతా కలిసేలా కలియబెట్టి ఉండ వస్తది కదండీ! ఉండ మాదిరిగా అలా రావాలి. అంటే ఎక్కువ కాదు. చూసారు కదా నెయ్య, ఆ నెయ్య అలా వేసేసి ఉండొచ్చినట్టుగా కలుపుకొని కొంసేపు అయిన తర్వాత వాటర్‌తో ముద్దగా కలిపేసుకోవాలి. మన జంతికల పిండిలా గట్టిగా ఉండకూడదండి ఇది. కొంచెం మెత్తగా ఉండాలి. అంటే గట్టిగా ఉంటే బాగా రాదంట. కొంచెం మెత్తగా ఉండాలి. జంతికలు అయితే వేసేసాను. జంతికలు కూడా బానే వచ్చాయండి. అన్నీ సర్ది పెట్టేసానండి. కానీ బాధతోనే సర్ది పెడతాం కదా! వచ్చినప్పుడు ఉన్న ఆనందం కన్నా వెళ్ళేటప్పుడు ఉండే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది దూరంగా ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్‌కే అర్థమవుతుందండి. బాయ్ అండి. మళ్ళీ కలుద్దాం.